Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఎనిమిదవ తేదీ తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం మరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. మరి ఈ వారం మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి అతి దారుణంగా మారిందని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు కూడా ఎద్దులైతే ఏ సైజు ఉందో కనిపిస్తున్నాయో చాలా వరకే తగ్గిపోయాయి. కానీ వచ్చినంతలో ఏ సైజుకి రేట్లు వస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో కనిపిస్తున్నటువంటి బిగ్ సైజ్ కిల్లర్ కట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి.
పది పది నాకు చెప్పన్నాను. ఇంకా
ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళతోనా కలిపినాయి?
మలుపులు మలుపులు
మలపళ్ళతోనే. భరోసా బాగున్నానే దీనికి గ్యారంటీనా?
సరే భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బయలుపుల
బైలుప్పల గ్రామం, దేవనకొండనా మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనియన్ల.
రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డబల్ మూడు అరవై ఐదు తొంభై నాలుగు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డబల్ మూడు అరవై ఐదు తొంభై నాలుగు.
బైలుపల నరసింహారెడ్డి బి.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన సూర్యన్న వాళ్ళు ఇవి మన ఆదోని వాసస్సులు. ఏ ఎన్ని జతలు వేసుకొచ్చిన వారము?
రెండు జతలు.
ఈ రెండు కాడీలు, ఇప్పుడు చూసిన రెండు కాడీలు. ఇవి ఏం చెప్తున్నారు కాడీ రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ గాను. అలానే ఇప్పుడు అన్న పట్టుకుపోయినటివి
అవే తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి ఈ రెండు పళ్ళ వేసిన కలిపి అవును, ఒకటి ఆరు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఈ కాడి కాను.
ఇది ఆరు బోళ్ళు, ఇది నాలుగు బోళ్ళు.
అవైతే అన్నీ వేసినాయి.
నెక్స్ట్
రైట్. మీ పేరు?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. మీ నెంబర్ చెప్పున.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు ఐదు జీరో ముప్పై నాలుగు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది పద్నాలుగు ఐదు జీరో ముప్పై నాలుగు. ఇవే కదా నాలుగు పళ్ళు ఆరు పళ్ళు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఇంకా నేరుగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులోనే మంచి దట్టంగా కనిపిస్తున్నాయి కదా. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినా కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి అన్ని పళ్ళ సౌకర్యన్నాయా? బాబుతున్నాయా గెలలు?
బాబు పెద్దకడుబూరు.
ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
Nine five double three nine five seven two double five.
Nine five double three nine five seven two double five. రైతులను వ్యాపారం?
Right.
రైతులే. రైట్.
అతనే అన్నా ఏ వద్దు, ఐనూరే తక్కువ, లేకుంటే లేదు, ఇడ్చకలేము.
కాలు లేదు, కాలు ఉంటే కూడా.
ఐనూరే తక్కువ.
ఐదు తక్కువ చూడు.
ఏ లేదు నీ మనసు తీసుకోండి లేకుంటే.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి ఆయన కలిపినా ఆయన కలిపిన ఏం బబుతున్నా గెలవదు.
వేసా వేసా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
తుమ్మలపేడు.
తుమ్మలేం గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఎంత పైన?
ఎనభై ఐదు.
ఎనభై ఐదుకి ఒక కాడే అమ్మినారు. చెప్పండి.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు జీరో ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు లాస్ట్ జీరో ఆరు. రైట్.
ఎట్లా అంటారు ఎనభై ఏ వద్దు.
పోతే ముప్పై ఏడు వేలు పట్టిపోతాను నీకు.
ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. మరి బేరం జరుగుతుంది హోరాహోరీగా కంపాడు వేసెస్లో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా ఇద్దరైతే ఈ విధంగా దేశీయ సీమ కాటు. ఏం చెప్పినా కాడి రేటు?
ఒకటి ఐదు చెప్పాం.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎన్ని జతలు వేసుకొచ్చారు ఈ వారం? ఇది ఒక్క కాడేనా ఇంకా ఇది ఒక కాడే.
ఇది ఒక్క చేస్తున్నా పో.
రైట్. మరి రేట్లు దానికైతే ఇది ఒక్క కాడే వేసుకొచ్చామని చెప్తున్నారు కదా. ఏ బా రాజు, ఏం బయట నిలబడే లోపల రానట్లా?
బయట అబ్బా
ఏం చెప్పినారు గిత్తల రేటు?
డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది వేలు, సెవెంటీ ఎయిట్ థౌసండ్ కనిపిస్తున్నారు. మరి మా గెలాలు గట్టిపోతాయా? భరోసా గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరు ఎకరాలు.
అరికల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి శ్యామలాన్ గారి వారి గురించి చెప్పు.
Nine three nine one five nine double four zero four.
Nine three nine one five nine double four last zero four. Right. Friends మనం చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ వారం ఏం మార్కెట్ చాలా డల్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది మీకు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
ఆ?
రెండు వాళ్ళు ఇది.
అది ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఎడం పక్కన కేవలం రెండు పళ్ళతో, కుడి పక్క పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి కాట అని చెప్పుకోవచ్చు.
పళ్ళు వేయలేదు.
కిలారి పాల పళ్ళ దూడలు. అదేనా ఇంటిదేనా? తెచ్చినట్టు రెండు తెచ్చినట్టు కాడినే ఉన్నాయి. సగన ఏ దూడలు?
సాయంత్రం.
ఏం చెప్పిన కాడి రేటు?
పది ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకు చెప్తున్నా. మరి ఒకవేళ రైతులు వస్తే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది రెండు పళ్ళ దూడ?
ఇస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యకే రౌదుల.
మధ్యకే రావతలు ఏది మన మా గ్రామం ఏం పేరు?
పల్లి. ఎడివిలి.
ఇలివిలి. రైట్. మీ పేరు?
వెంకటేశ్వరు.
మీ నెంబర్ చెప్పిన.
నంబర్ తెల్ల మనకు కృష్ణ వాళ్ళ పిల్లలు.
ఐడియా లేదంటావా? సరే సరే, కానీ కానీ అవునవునా, నోటి లేదంటున్నా, మనం ఏం చేయలేము.
నంబర్ ఇస్తే నోట్ నెంబర్ లేదు.
కానీ రెండు పళ్ళతో మంచి సైజులో కనిపిస్తుంది దూడ అయితే. చూస్తున్నారు కదా, మంచి పొడవుతో కూడా. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. మరి thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.